Okay, what is your name?
Lasya.
ఏ స్కూల్లో చదువుతున్నావు?
M P U P school,
ఏ ఊరు?
Pathaponturu.
ఏదో ఒకసారి నవ్వు. ఆ, ఇప్పుడు నీకు ప్రాబ్లం ఏంటంటే what should be next. ఆ డయాగ్రామ్ చూసావా? ఆ డయాగ్రామ్లో మొత్తం ఫోర్ ట్రయాంగిల్స్ ఉన్నాయి కదా. ఆ త్రీ ట్రయాంగిల్స్ బట్టి ఫోర్త్ ట్రయాంగిల్లో ఉన్న డాట్స్ ఎలా మారుతాయో మరి నువ్వు చేస్తావా?
Yes.
Okay, you can proceed. పెద్ద డాట్స్ వేయాలి, ఇంకా పెద్ద డాట్స్ వేయి, వాటిలో పెద్ద డాట్స్ వేయి. Okay, very good. Okay, next మనకి odd one out. అక్కడ ఫోర్ వర్డ్స్ ఉన్నాయి కదా, ఫోర్ వర్డ్స్ లో ఒకటి మాత్రమే డిఫరెంట్ గా ఉంటది. ఆ డిఫరెంట్ ఏంటో నువ్వు జాగ్రత్తగా ఆలోచించి చెప్పాలి. ఒకసారి చదువా అన్ని వర్డ్స్ కూడా ఒకసారి. ఫస్ట్ ఏంటి?
Apple, carrot,
Next, next,
banana,
next.
orange,
ఇప్పుడు ఆ నాలుగిట్లు ఏది డిఫరెంట్ ఆలోచించు.
carrot,
tick mark చేయి. ఎందుకు డిఫరెంట్ చెప్పు. క్యారెట్ అంటే ఏంటి?
vegetable,
మిగతా మూడు?
fruits.